ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా రామచంద్రపురం ఏరియా హాస్పిటల్ ఎయిడ్స్ అవగాహన ర్యాలీ నిర్వహించడమైనది. ఈ ర్యాలీని ఉద్దేశించి డాక్టర్ సౌజన్య ఎయిడ్స్ వ్యాధి ఎలా వస్తుంది, ఎలా రాదు, వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించడమైనది. అలాగే జిల్లా డిప్యూటీ పారామెడికల్ ఆఫీసర్ మాధవరపు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ వ్యాధిగ్రస్తులు క్రమం తప్పకుండా మందులు వాడాలని, తల్లి నుండి బిడ్డకు రాకుండా నివార్పిన్ మందులు స్థానిక హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయని తెలియజేశారు. ఇదే విధంగా retired deputy paramedical officer Gollapalli Krishna గారు మాట్లాడుతూ ఏరియా హాస్పిటల్లో వ్యాధిగ్రస్తులకు మంచి కౌన్సిలింగ్ ఇవ్వడం వలన వ్యాధి తీవ్రత దగ్గు మొహం పెట్టిందని తెలియజేశారు. అదేవిధంగా ఐటీసీ ఐసీటీసీ కౌన్సిలర్ శిరీష మాట్లాడుతూ వ్యాధిగ్రస్తులు ఇక్కడ తెలుసుకున్న విషయాలను, వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన విషయాలను ప్రజలందరికీ తెలియపరిచి ఎయిడ్స్ వ్యాధిని తన సమాజం నుండి తరిమి వేయాలని వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ డిపిఎంఓ బి రవీంద్ర, షేర్ లంక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుండి ఎంపీహెచ్ఓ చిక్కాల సూర్యారావు, ఐసీటీసీ నుండి భారతి భవానీ, విహెచ్ఎస్ రవి, ఎన్జీఓస్ కేకేడబ్ల్యూఎస్ భీమా by Dorababu Arjun Rao, Rama Aditya nursing college students, S K P G N junior college students, P P unit staff, Bhagavan T B department, government hospital staff పాల్గొనడం అయినది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి న్యూట్రిషన్ ఫుడ్ ప్రాణ హాస్పిటల్ రామచంద్రపురం వారు, జేకేడబ్ల్యూఎస్ వారు, భీమాభాయ్ మహిళా మండలి వారు ఏర్పాటు చేయడమైనది.